ఈ జనరేషన్‌లో పిల్లలకి కంటికి కొత్తగా ఉంటే చాలండి. టేస్ట్ పాతగా ఉన్నా ఏం పర్వాలేదనమాట. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను అన్నాను పప్పుచారు మీదకి గుడ్లు ఫ్రై చేయనా నాన్న అని అడిగితే, ఏంటమ్మా ఎప్పుడు చూసినా అదే ఫ్రై చేస్తావు, నీకు ఇంక వెరైటీస్ ఏమీ రావా అని అడిగాడు. నాకు అర్థం కాలే, బాయిల్ చేసిన ఎగ్ తోటి ఇంతకన్నా వెరైటీ ఏముంటుందా అనేసి. సరే నీకేం కావాలో చెప్పు నాన్న అంటే, ఇదిగోండి ఈ రీల్ అట్టుకొచ్చి నా ముందు పట్టాడనమాట. ఇలా చెయ్యమ్మా వెరైటీగా చాలా బాగుంటుందని. ఇందులో వెరైటీ ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే పాపం నిండుకుండలా ఉన్న గుడ్డుని తీసుకొచ్చి తొనక తొనకల కింద చేయకుండా ఇలా ఏదో రెండు ముక్కల కింద చేసేసి పెనం మీద పెట్టి వేస్తే సరిపోతుందనమాట. నాకు అర్థమైంది ఏంటంటే ఇలా కాదు, వీళ్ళకి ఒకసారి చూపించాలి, లేకపోతే మనల్ని బ్లేమ్ చేసేస్తున్నారు మనకేమీ రాదని చెప్పేసి అని చేశానండి. మనం రెగ్యులర్గా వేసి ఉప్పు కారం పసుపు కరివేపాకే, కాకపోతే అక్కడ స్పూన్ తోటి వేస్తాం, ఇక్కడ స్టైలిష్గా ఫింగర్స్ తోటి వేయాలన్నమాట. అలా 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 వేయాలి. ఇంకా ఈ రెసిపీలో ఉన్న స్పెషల్ ఏంటంటే మనం చక్కగా చిన్న మూకుడు పెట్టి కొంచెం నూనె వేసి వేస్తాం అనమాట. అది కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ మాత్రం అట్ల పెనం మీద వేయాలండి. ఈ పిల్లలకి కంటికి ఇంపుగా అంతే సరిపోద్ది అనిపించింది నాకు. నేను అడిగాను బాగుందా నాన్న టేస్ట్ అంటే, చాలా బాగుందమ్మా, నువ్వు రెగ్యులర్గా చేసే గుడ్డు ఫ్రై కన్నా ఇది చాలా బాగుంది అన్నాడు. నాకు అర్థం కాలే, నా నోట్లో వేసుకుంటే అంతా ఒకేలా అనిపించింది. బహుశా ఇప్పుడు ఉన్న పిల్లల టేస్ట్ వాళ్ళ కంటి చూపుని బట్టి దాని టేస్ట్ కూడా మారిపోతుందేమో అనిపించింది. నైంటీస్ వాళ్ళకి ఇన్ని తెలియదండి. గుడ్డ గుడ్డు హ్యాపీ అంతే. అది ముక్కలు చేశారా పడుకోబెట్టారా నుంచోబెట్టారా ఏముండేది కాదు. జనరేషన్ పిల్లల్ని సాటిస్ఫై చేయడం చాలా కష్టమైపోతుంది. ఒకటే డైలాగ్, నీకేమి రాదా అమ్మ. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎలా అయితే కామెంట్ చేయండి.